రాసినట్టు ఉంటుంది అనమాట, సోషల్ మార్కులు వేసినట్టు ఉంటుంది బేసిక్గా.
హుహు. హ్మ్. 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 అవును. అవును. అవును.
ఇక్కడ మనం బురదయ్యొచ్చు, మన పత్రికల్లో రాసుకోవచ్చు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఈవేళ ప్రైవేటు పాఠశాలలతో పోటీ పడే విధంగా విద్యా వ్యవస్థ మార్పుకి ప్రయత్నం ప్రారంభమైంది.
హ్మ్.
దాన్ని కొనసాగించు, ఇంకా అంతకంటే ఎక్కువ చేయి, స్పీడప్ చేయి, అంతే తప్పించి అది బాలేదు, దాంతో నాశనం అయిపోయినాయి ఈ స్కూళ్ళు, jagan హయాంలో స్కూళ్ళు నాశనం అయిపోయినాయి అని చెప్తారన్నటువంటిది యాక్సెప్ట్ jagan హేటర్స్ తప్పించి నాకు తెలిసి తటస్థులు కూడా మాట్లాడరు అన్నమాట.
హ్మ్. అవును. మెరుగైన. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
తటస్థులు కూడా ఓ ప్రయత్నం.
హ్మ్.
ఇప్పుడు ఒకే మనం ఒక రోడ్డు వేయడానికి డబ్బులు లేక దాన్ని ఏమంటారు, టోల్ గేట్లు పెట్టుకుంటున్నాం.
హ్మ్. టోల్ గేట్లు. హ్మ్. అవును.
అలాంటిది ఇక్కడ ఒక స్కూళ్ళకి డబ్బులు ఏడ నుంచి వస్తాయి? ఆకాశం నుంచి ఏమైనా ఊడిపడతాయా? దానికి ఇంత సిస్టమ్.
హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు స్కూళ్ళకి ఏం చేస్తున్నాం, మళ్ళీ అదేదో వాళ్ళకి వీళ్ళని పిలిచి ఎన్ఆర్ఐల్ని ఇప్పుడు వాళ్ళ చేత కట్టిస్తామంటున్నాం.
హ్మ్.
కానీ ప్రభుత్వమే కట్టిందే, దాన్ని ఎంత జాగ్రత్తగా చేసుకొచ్చారు. ఉపాధి హామీ పథకం నిధులు వాడారు, సర్వశిక్ష అభియాన్ నిధులు వాడారు, ఈ రెండింటిని అనుసంధానిస్తా, అట్లాగే మెటీరియల్ కాస్ట్ ఇస్తుంది కొంత, వీటి అన్నిటి అనుసంధానిస్తా జాగ్రత్తగా కట్టుకొచ్చారు.
సర్వశిక్ష అభియాన్. హ్మ్. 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 అవును.
పూర్తి అయిపోయినాయా?
అవును.
పూర్తి కాలేదు, నో డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థని మెరుగుపరిచే ప్రయత్నం చిత్తశుద్ధితో గత ప్రభుత్వం చేసింది. ఆ విషయం ఒప్పుకు తీరాలి.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
దాన్ని అది కాదు, అది దుర్మార్గం చేసింది అని చెప్పే ప్రయత్నం చేసుకోవచ్చు.